ఈరోజు మా కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిందో, అధికారంలోకి వచ్చినాక కూడా కళ్ళెదురుగా నిర్మించబడి ఉన్న మెడికల్ కాలేజీలని ఈరోజు ఎక్కడ నిర్మించలేదు, ఎక్కడ మెడికల్ కాలేజీలు లేవని బూటకపు ప్రచారం చేస్తుంటే వాటిని సాక్ష్యాధారాలతో సహా ఈరోజు ప్రజల ముందు పెట్టడానికి మా యువజన విభాగం ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన వ్యవస్థనే దళారీ వ్యవస్థ అంటారు దాన్ని. పేద ప్రజలు ఆయనకు గుర్తుండరు. పేద ప్రజలకు ఏదైనా మేలు జరుగుతుంది అంటే ఆయనకు కడుపులో మంట పుడుతుంది. ఆ విధంగానే నిర్ణయాలు తీసుకుంటూ పోతాడు. ఆల్రెడీ రాష్ట్రంలో రైతులు గోష పెడుతున్నారు, విద్యార్థులు గోష పెడుతున్నారు. ఈరోజు పేద ప్రజల వైద్యం, వైద్య విద్య ఈ రెండు వాటిని కూడా దూరం చేయాలనే దురుద్దేశంతో దానిని ప్రైవేటు పరం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి నిర్ణయాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తూ మా నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం గాన వెనక్కి తీసుకోకుంటే తీవ్ర ఎత్తున, భారీ ఎత్తున ఉద్యమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్న విషయంలో వాళ్ళ మాదిరి ఏమంటే బూటకం రాజకీయం అయితే వైసీపీ వాళ్లకు రాకుంది, వాళ్ళకు వచ్చింది బూటకు రాజకీయం అనేది వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య. ఆయన ముఖ్యమంత్రి అయినది, ఆయన రాజకీయ నాయకుడు అయినది మొత్తం బూటకము వెన్నుపోట్లతోనే రాజకీయం అయిపోయి అవతల వాళ్ళు కూడా అవే చేస్తున్నారనే భ్రమలో బతుకుతున్నాడు తప్పితే ప్రజలకు చేరువైదాం, ప్రజలతో నిత్యం సంబంధాలు పెట్టుకొని అధికారంలో వద్దామంటే ఏ రోజు చంద్రబాబు నాయుడుకు లేదు. ఇస్తే ఎందుకు అడ్డుకుంటాం? ఏది ఇస్తున్నాడు, ఏది ఇచ్చినాడు? ఇప్పుడు దాకా వాళ్ళకు మహిళలకు ఇచ్చిన స్త్రీశక్తి పథకం ఎందుకు ఇవ్వలేదు? రైతులకు 2 సంవత్సరాలుగా ఇవ్వాల్సిన 40,000 బకాయిలను చెల్లించమనండి, ఫీజు రియంబర్స్మెంట్లను బకాయిలను చెల్లించమనండి, అదేవిధంగా ఆరోగ్యశ్రీని సజావుగా అమలు చేయమనండి. రైతులకు యూరియా కళ్ళెదురుగా లైన్లో నిలబడింటే ఈరోజు లైన్లో లేరు, యూరియా సఫిషియెంట్గా ఉంది అంటాడు. ఇంత బూటకపు రాజకీయము, ఇంత నోరు ఉల్లిపాయలు ఈరోజు రాండి నైట్ మా కర్నూలు జిల్లా మార్కెట్ యార్డ్ దగ్గర వందల వాహనాలు బయట వెయిట్ చేస్తున్నాయి. వాళ్ళకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు. సరే ఇచ్చిన రేటు కన్నా కొంటారా అంటే వాళ్ళు చెప్పినప్పుడు కొనాలంట. ఒక్కొక్క రైతు 3 రోజులు ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకుని తిరిగితే కూడా ఉల్లిగడ్డల ప్యాకెట్ తీసుకోవడం లేదు మార్కెట్లో. ఇంత దుర్మార్గమైన పరిపాలన చేసుకుంటా ఆయన మళ్ళీ వైసీపీ గురించి చెప్పడం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, హాస్యాస్పదంగా ఉంటుంది.